Lalitha news కి స్వాగతం. మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి మదన్ లాల్ విజ్ఞప్తి చేశారు. mahabubabad జిల్లా కేంద్రంలో బీజేవైఎం ఆధ్వర్యంలో Har Ghar Tiranga rally నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిని కొనసాగించేందుకు ప్రజల్లో ఉత్సాహం నింపి దేశ సమైక్యతను కాపాడాలన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అన్ని వర్గాలు పాలు పంచుకోవాలని కోరారు. ఈ ర్యాలీలో పాఠశాల విద్యార్థులు, బీజేవైఎం నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరియు Har Ghar Tiranga యాత్రలో భాగంగా ఈరోజు భారీ ర్యాలీలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరి విద్యార్థులకు మరి పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారి పిలుపు మేరకు ఈరోజు మానుకోట పట్టణంలో Har Ghar Tiranga యాత్ర ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. Har Ghar Tiranga యాత్ర యొక్క ఉద్దేశం, గతంలో మనకు స్వాతంత్రం రాకముందు ఎందరో మహానుభావుల త్యాగాల పునాదుల మీద ఈరోజు మన భారతదేశం నిలబడ్డది. దాన్ని గౌరవంగా చెప్పుకోవాలి. ప్రతి ఒక్క ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలని నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా కోరడం జరిగింది. నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ దేశంలో ఈ ప్రపంచ దేశాలు కూడా మన ఇండియా వైపు, భారతదేశం వైపు చూడాలి, మన ఐక్యతను చాటి చెప్పాలని నరేంద్ర మోదీ యొక్క దృఢ సంకల్పం ఇది. ఈ యాత్రలో యువకులు అందరూ, రైతులు, కర్షకులు, పేద బడుగు బలహీన వర్గాల భేదం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేము ఒకటిగా ఉన్నామని ఈ సంకేతం తెలియాలని నరేంద్ర మోదీ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశం యొక్క తిండి తిని పరాయి దేశం పాడే కుక్కలకు కూడా ఈ చమరగీతం కావాలని మేము కూడా భారతీయ జనతా యువ మోర్చా తరఫున పిలుపు ఇస్తా ఉన్నాం.